ఈ వీడియోలో తిరుప్పావై 10వ రోజు పాశురం వివరణ ఇస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
తిరుప్పావై 10వ రోజు పాశురం. నోத்துச்சுவர்க்கம் புகுகின்ற அம்மனாய் மாத்தமும் தாராரோ வாசல் திறவாடார் நாத்தத்துளாய் முடி நாராயணன் நம்மால் போத்த பறை தரும் புண்டியனால் பண்டொரு நாள் கூத்தத்தின் வாய் விழிந்த கும்பகர்ணனும் தோத்து முனக்கே பெருந்துயில் தான் தந்தானோ ஆத்த ஆனந்தலுடையாய் அருங்கலமே தேத்தமாய் வந்து திரவேலோரெம்பாவாய். 10వ పాశురం పాట నొత్తచ్చు వర్కుం పాడినవారు బాతిరాజు ప్రభాకర్రావు. శ్రీకృష్ణుని ప్రేమానుభవము అను స్వర్గసీమలో సుఖము అనుభవించుచుండు ఒకతను మేల్కొలుపుట. నోచి స్వర్గమును జొచ్చిన అమ్మనై తల్లివై తలుపుల దీయక పోయినను ముద్దులు గుల్కెడు పలుకులనైనను మమ్మలరింపగరాదేమో. కమ్మని తావుల వీచెడు తులసిని శిరమున చక్కగ ధరించి పొగిడినంతనే పురుషార్థంబుల నీవెడు నారాయణు వలనన్. మున్నొక దినమున పోరున మడిసిన కుంభకర్ణుడే నీ కోడి తనదు నిదురయును నీకును సంగెను సోమరి పిల్లా సుగుణమణి. నీవిపుడైనను తెలివి తెచ్చుకొని తలుపు తీయవలె దయ తలిచి ఒప్పుల కుప్పై వరలెడు కృష్ణుని పాడుచు నోమును నోచెదము. కామితంబులను కొల్లగ నీనెడు సర్వసిద్ధిదము మననోము. రాధారమణ ముకుంద మురారే మురళీ మోహన గోవింద.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తిరుప్పావై 10వ రోజు పాశురం యొక్క భావాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. నోము నోచి శ్రీకృష్ణ సంశ్లేషణ సుఖానుభవాన్ని పొందుతున్న ఓయమ్మ, తలుపును తెరవము. తలుపును తెరవకపోయినను మానగాని నోటినైనను తెరిచి పలుకవచ్చు కదా తల్లి. జ్ఞానుల దర్శనం కంటే వారి శ్రీసూక్తులు వినడమే చాలా ముఖ్యమని చెప్పుచున్నది ఆండాళ్ తల్లి.
పరిమళాలను వెదజల్లే తులసి మాలలను కిరీటముగా ధరించిన శ్రీనారాయణుడు మనచే స్తోత్రము చేయబడిన వాడై సంతసించి మనకు ప్రతోపకరణాలను ఇచ్చును కదా. పూర్వమొకనాడు ధర్మ స్వరూపుడైన పరమాత్మ రామావతారుడై అవతరించి కుంభకర్ణుడిని సంహరించాడు. ఆ కుంభకర్ణుడు తన పెను నిద్రను నీకేమైనా కానుక ఇచ్చేనా ఏమి? ఓ పెద్ద నిద్ర కలదానా, లేచి రమ్ము, నీవు మాకు శిరోభూషణమైన దానివి కదా. తోట్రుపడక లేచి వచ్చి మా గోష్ఠిలో చేరి మా వ్రతాన్ని పూర్తి చేయాలి కనుక నీ యోగ నిద్రను వీడి లేచి రావమ్మా అని ఐదవ గోపికను మేల్కొల్పుచున్నారు. వేదములను అధ్యయనం చేయడానికి సమర్థుడైన ఒక వేదాచార్యుడే లభించాలి. అట్లే శ్రీకృష్ణ సంశ్లేషమును పొందాలనుకుంటే దానికి సమర్థులైన ఒక నాయకుడో నాయకురాలో లభించి ఆ మార్గాన్ని నడిపించవలెను కదా. ఆ ఊరి అంతటికి కృష్ణ సంశ్లేషమున సమర్థురాలైన ఒక గోపకన్యక ఈ గోపకన్యలందరినూ శ్రీకృష్ణ సంశ్లేషణము పొందగోరి పడుచున్న శ్రమనంతయు శ్రీకృష్ణుడే పడినట్లు చేయు సమర్థురాలైనది. శ్రీకృష్ణునికి పొరుగింట నున్నదైన నిరంతరము కృష్ణానుభవం నోచుకున్నదైన అయి ఉండాలి. అట్టి ఆ గోపికను లేపుచున్నారు. ఇక్కడ ఆండాల్ తిరువడిగలే శరణం యొక్క దశ గురించి వివరిస్తే, ఆండాల్ తల్లి యొక్క సంకల్పం అందరూ కలవాలి. వయ్యత్తు వీల్ వైర్గాల్, ఈ భూమి మీద ఉన్న వాళ్ళంతా ఒకటి. ఇది మన ఆండాల్ తల్లి హృదయ వైశాల్యం. ఏ ఒక్కరూ కూడా మంచిని వదులుకోవద్దు అనేది అమ్మ ఔదార్యం. ఒక్కొక్కరిని లేపుతూ మనతో పాటు చేర్చుకొని ముందుకు సాగుతుంది. అందరూ కలిసి పొందాలి అనేది అమ్మ కోరుతుంది. శ్రీకృష్ణుడి వద్ద వ్రత పరికరాల కోసం అందరూ కలిసి వెళ్ళాలని కోరుతూ ఒక్కో గోపబాలికను లేపుతూ ఈ రోజు ఐదో గోపబాలికను గోష్ఠిలో చేరుస్తుంది. పైపైకి గోపికలు కృష్ణుడి కథగా మనకు చెబుతున్న మనుషులుగా మనలోని జ్ఞాన వికాసం ఎట్లా ఉండాలి అనేది చెప్పడం అమ్మ యొక్క లక్ష్యం. మానవ జీవితం అనగా సుఖదుఖాలు నదీ తరంగాలుగా ఒక దాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయి. సుఖమైన దుఃఖమైన ఎప్పటికీ నిలిచి ఉండవు. అవి ఎలా మారినా నీవు మాత్రం మారకుండా ఉండాలి. సుఖదుఖాలు వచ్చినప్పుడు మాలో జరిగే ప్రక్రియను ఎట్లా క్రమబద్ధం చేసుకోవాలో భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు. మన మానసిక ఏకాగ్రత చెడకుండా ఎట్లా చేసుకోవాలో చెప్పాడు. మానసిక ఏకాగ్రత ఎట్లా చెడుతుంది అయితే దుఃఖం వల్లనన్నా లేక సుఖం వల్లనన్నా చెడుతుంది.
సుఖం వచ్చినప్పుడు మిడిసి పడకూడదు. సుఖదుఖాలు ప్రమాదకరం కాదు, వాటి యందు మనం పెట్టుకున్న పట్టు ప్రమాదకరం. అలాంటి సమయంలో ఏకాగ్రతని పెంచుకోవాలంటే ఏం చేయాలి అనేది శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పాడు. దుఃఖేషు అనుద్విజ్ఞమానః సుఖేషు విగతస్పృహః వీతరాగ భయక్రోధః స్థితధీహి మునిరుచ్యతే. అనగా దీని భావం ఏంటంటే, మన జీవితంలో విజయం పొందాలని అనుకుంటాం. నిరంతరం వాడు తన లక్ష్యాన్ని మననం చేసుకుంటూ ఉండాలి. వాడినే ముని అంటారు. అలా కావాలంటే సుఖం వచ్చినప్పుడు ఒంటిపై స్పృహ ఉండకుండా చేసుకోకు. దుఃఖం వచ్చినప్పుడు మనస్సు ఉద్విగ్నం చెందకుండా ఉండాలి. మనకు వీటి యందు పట్టు ఉండకుండా చూసుకోవాలి. మనలోని రాగం భయంగా మారి క్రోధంగా మారుతుంది. ఈరోజు మన ఆండాళ్ తల్లి లేపి గోపబాలిక ఇలాంటి జ్ఞానం కలగజేస్తుంది. నొత్తు అంటే మాకు నోము ఇంకా ప్రారంభం కాలేదు, కానీ ఈ నీ నోము అయిపోయింది. ఎందుకంటే ఫలితం నీకు ముందే లభించింది. చువర్కం పుగు గిన్రా, నిద్రలో హాయిగా స్వర్గంలో ఉన్నట్టు ఉన్నావు. అంటే కృష్ణుడు నీ వద్దే ఉన్నాడు. కృష్ణుడు ఎవరికి లభిస్తే అన్నీ వారికి లభించినట్లే కదా. సకల లోకాలన్నిటినీ తాను చూపించాడు కదా. ఎప్పటికీ మారకుండా ఏకరూపంగా ఉన్న ఆనందమే భగవంతుడు అని అంటే ఆ భగవంతుడే రూపుదాల్చి వచ్చినదే శ్రీకృష్ణ అవతారం. ఆయనలో సకలం ఉన్నట్లే కదా. ఆయన ఒక్కడు చేతికి చిక్కితే అన్నీ చేతికి చిక్కినట్లే కదా. శ్రీకృష్ణుడు పట్టుకుంటే అన్నీ లభించినట్లే అని. తేషాం రాజన్ సర్వయజ్ఞాః సమాప్తాః. ఎవడైతే శ్రీకృష్ణ అనుగ్రహం పొందుతాడో వాడికి ఏ ఇతరమైన సాధనాలు అనుష్ఠించాల్సిన అవసరం ఉండదు. అమ్మనాయ్ ఓ యజమానురాలా, యజమానురాలంటే ముందు మిమ్మల్ని సుఖింపజేసి కదా నీవు సుఖం అనుభవించాలి. మాత్తమం తారారో, ఒక మాట మాతో మాట్లాడరాదా. వాషాల్ తీర వాదార్, తలుపులు తర్వాత తిద్దువు కానీ లోపల నుండే మాట్లాడు. నీవు భాగవతోత్తమురాలివి, నిన్ను సేవించుకోవటం ముఖ్యం. నిన్ను శ్రీకృష్ణ సేవ నుండి మేము వేరు చేయటం లేదు. నీ మాట చాలు మాకు, అది మాకు ప్రాణం కాపాడుతుంది. జ్ఞానం పొందాలనుకునే వ్యక్తికి మహానుభావుల వాక్కు మొదటి రక్ష. వీళ్ళు కృష్ణుడి లోపల ఉన్నాడని వీళ్ళు అనుమానిస్తున్నారు. ఇక ఏ మాట్లాడినా వీళ్ళు తప్పుపడతారు అని లోపల గోపబాలిక ఏం పలకలేదు. లోపల కృష్ణుడేం లేడు అని అన్నట్టుగా ఆమె వీళ్లను పట్టించుకోలేదు. నా తత్తు లాయ్ ముడి, లోపలుండేవాడు మన స్వామియే. ఎందుకంటే తులసిని ధరించిన వాడు మన స్వామియే కదా. ఎవరికి ఆపద వాటిల్నా రక్షించడానికి తానే తగును అని సూచించడానికి గుర్తుగా ధరిస్తాడు. మేము ఆ వాసన గుర్తించాం.
లోపల గోపబాలిక నాపై లేని అబండాలు వేయకండి, చూడండి తలుపులు వేసే ఉన్నాయి, కృష్ణుడు ఎక్కడి నుండి వస్తాడు అని అంది. నారాయణన్ అంతటా వ్యాపించిన వాడే కదా, ఆయన సకల చేతన అచేతన వస్తువుల కన్నింటికీ లోపల పైన వ్యాపించి ఉండేవాడు. అలాంటి వానికి తలుపులు అడ్డా. నమ్మాల్ పోత్త పరై తరం దేవతలకి అందరి స్వామి, మాలాంటి సామాన్యులందరికీ అందేవాడు ఆయన. పుణ్యనాల్ పుణ్యాన్ని ఇచ్చే ఉదారుడు ఆయన, అందరికీ అందాల్సిన వాడు. నీ ఒక్కదానికి వద్దే పెట్టుకోవడం సబబా? పండోర్ నాల్ ఇదివరకు ఒకనాడు కూత్తతిన్ వాయిలంద కుంభకర్ణం మృత్యువు నోట్లో దూరాడు కుంభకర్ణుడు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
రాముడు అందరినీ రక్షించగల ఉదారుడు. ఆయన కుంభకర్ణుడిని చంపాలా?
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
కుంభకర్ణుడే మృత్యువులో నోట్లో దూరాడా?
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
దీపకాంతి కోసం వచ్చిన కీటకం ఆ వేడికి మృత్యువును చేరితే తప్పు దీపందా. బుద్ధిమంతుడు ఆ దీపకాంతినే వాడుకొని బాగుపడతాడు, బుద్ధిహీనుడు దానిలో పడి ప్రాణం తీసివేసుకుంటాడు. తొత్తుం ఉనక్కే పెరుందు ఇల్ తాన్ తందానం. ఇంతగా మేం చెబుతుంటే వినట్లేదంటే ఆయనతో నిద్రలో పోటీ పడుతున్నావా? పైపైకి సరదాగా చెప్పిన లోపల వేరే అర్థాన్ని సూచిస్తుంది ఆండాళ్ తల్లి. ఒక దివ్యమైన జ్ఞానం కల మహనీయుడితో పోలుస్తుంది. ఎవరు అంటే కుంభకర్ణంగా కలిగిన వ్యక్తి. కుంభము కర్ణంగా కలిగిన వ్యక్తి అగస్త్యుడు ఓడిపోయి తన శక్తిని నీకు ఇచ్చేశాడా అంటుంది. అగస్త్యుడు అనే ఋషి ఒక కుండలో పుట్టినవాడు. శివుని వివాహానికి హిమాలయ పర్వతాన్ని ఆయన ఎక్కుతుంటే ఆ పర్వతం అగస్త్యుడి వైపు వంగిందట. వింధ్యపర్వతం మేలు పర్వతానికి పోటీతో పెరుగుతుంటే దేవతలంతా గాబరా పడి ఈయనని అడిగితే వింధ్యపర్వతం ఈయన శిష్యుడు ఈయన దగ్గరగా రాగానే ఆ పర్వతం వంగి నమస్కారం పెడితే ఆయన తదాస్తు అని పెరుగుదలని వంచాడు. అది ఆయన గొప్పతనం. మామూలుగా మనం ఒక్కొక్క పర్వతానికి అధిష్టాన శక్తి విశేషం ఉంటుంది. మనం దాన్నే పర్వతం అంటాం. ఈ భూమిని మనం అలాగే భావిస్తాం. ఇక్కడ ఎన్నో జీవులు జన్మిస్తున్నారు. అందుకే ఆ శక్తి విశేషాన్ని మనం భూదేవి అంటాం. అగం పర్వతం సంస్థ పెరుగుదలని నిలిపినవాడు. అందుకే ఆయన పేరు అగస్త్య అయింది. మనలో పెంచుకున్న పాపపు కొండల్ని స్తంభింపజేయవాడు ఆయన. ఒకనాడు మొత్తం సముద్రాన్ని పానం చేసిన మహనీయుడు. ద్రావిడ భాషకంతటికీ ఆయన వ్యాకరణ సూత్రాలు రచించిన మహనీయుడు. వాతాపిని సంహరించిన మహనీయుడు. అలాంటి మహనీయుడు కూడా నీ వద్ద ఓడిపోయాడా అన్నట్లుగా ఆండాళ్ తల్లి చెప్తుంది.
లోపల గోపబాలిక లేచి కృష్ణ అంటూ లేచింది. అత్త ఆనందల్ ఉడై యాయ్, పెద్ద బద్ధకం కలదానా, అరుంగలమే, అతిలోక సుందరి, ఒక మంచి ఆభరణం లాంటి దానివి. జ్ఞానులు అలా అంటారు. వాళ్ళ ప్రాపంచిక విషయాల్లో పెద్దగా తెలిసిన వారు కాదు. తేత్తమాయ్ వందు తెరవ్, తొందరగా సర్దుకుని రామ్మా అంటుంది ఆండాల్ తల్లి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.